పడుతున్నా చూడు పైన లైట్.
Hi hello friends, welcome back to my YouTube channel. నేను మీ కవిత నారాయణ. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, నిన్నైతే వచ్చేసామండి ఊరు నుంచి, పుట్టింటి నుంచి మెట్టినింటికి అయితే వచ్చేసాం. మా పిల్లల హాలిడేస్ అయిపోయాయి, సంక్రాంతి హాలిడేస్ అన్నీ అయిపోయాయి.
సంక్రాంతి.
ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. నేను ఈసారి పుట్టింటి నుంచి ఏమేమి ఐటమ్స్ తెచ్చుకున్నానో అదే ఈరోజు బ్లాగ్ అండి. చూస్తున్నారు కదండి, ఇవి శనగ బుడ్డలు అంటారు. మా ఊరు సైడ్ అయితే శనగ బుడ్డలు అంటారు, మరి మీరేమంటారో నాకు తెలీదు. ఈ శనగ బుడ్డలు అయితే తెచ్చాము. మా అత్తయ్య నేను ఒలుస్తున్నాం అనమాట. ఇవి కాల్చుకోవాలని చెప్పేసి, కాల్చి లేదంటే ఏదన్నా కర్రీ కానీ చేయొచ్చండి. ఏది చేస్తే బాగుంటుంది అత్త ఇది?
కామెంట్ చేయండి.
అత్త మా అత్తయ్య అండి. వత్తా ఆడ హాయ్ చెప్పుతా ఫోన్లో.
హాయ్.
ఇవి కాల్చుకొని తింటే బాగుంటుంది, ఉడకబెట్టుకొని తింటే బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుంది? ఇది
ఉడకబెట్టుకొని తింటే బాగుంటుంది. కాల్ కాల్చుకొని తింటే నోరంతా చేతులంతా మసి మసి.
ఉడకబెట్టుకొని తింటే బాగుంటుంది అంటండి అని మా అత్తయ్య ఇంక అన్నీ ఒలుస్తుంది అనమాట. ఇవి మా అత్తయ్యకి ఇచ్చింటే మా అత్తయ్య నీట్గా ఒలిచేస్తుంది. సో ఫ్రెండ్స్, ఇదైతే శనగబుడ్డలు కట్ట అయితే ఇంత తెచ్చాను. అలాగే
లే.
చూడండి,
లేపు పట్టుకో పిల్లకాయలు.
అమ్మా ఒకటి ఎత్తలేను. గుమ్మడికాయలు అండి, గుమ్మడికాయలు కూడా తెచ్చాను నేను ఊరు నుంచి. ఇవి మా చిన్నాయన అయితే పంట వేసాడు, అందుకోసమే నేను రెండే తెచ్చుకున్నాను, ఎక్కువ తేలేదు. ఇంకా ఇంతలా ఉన్నాయండి ఆ గుమ్మడికాయలు, కానీ నేను చిన్నవి తెచ్చుకున్నాను. ఈ గుమ్మడికాయలు తెచ్చాను అనమాట. దీంతో ఏం చేస్తానో నాకే తెలీదండి, నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు. చూడాలి, హల్వా చేస్తానో కర్రీ చేస్తానో సాంబార్లో వేస్తానో తెలీదు. ఇది ఒకటైతే
ఉమ్.
ఇది సాంబార్ చేస్తాను ఒకటి, ఇదైతే హల్వా చేద్దాం అనుకుంటున్నాను. మరి చేస్తానో లేదో కూడా తెలీదు, ట్రై చేస్తాను కంపల్సరీ. అలాగే ఇవి చూడండి, సీనాపళ్ళు అండి. ఇవన్నీ మా తోటలోటివే అండి. ఇది మా తమ్ముడు వేసాడు, శనగ కట్ట వచ్చేసి మా తమ్ముడు వేసాడు. ఈ గుమ్మడి వచ్చేసి మా చిన్నాయన వేసాడు. ఇవి కూడా మా చిన్నాన్న వాళ్ళ తోటలోటివే సీనాపండ్లు. చూడ్డానికి ఇంత చిన్నగా ఉన్నాయి, ఇవి భలే స్వీట్ అంటే అంత స్వీట్ ఉన్నాయండి, చాలా స్వీట్ ఉన్నాయి. అలాగే నేను ఈ సీనాపండ్లు కూడా తీసుకొచ్చాను అనమాట.
పక్కన
కనిపిస్తున్నాయా? ఈ టబ్బుకి అయితే అయ్యాయండి, హాఫ్ టబ్బుకి అయ్యాయి సీనాపండ్లు.
పక్కన.
అలాగే ఇటు చూడండి, ఓ టమోటాలు అండో మరి యాపిల్స్ అనుకునేరు, యాపిల్స్ కాదు టమోటాలండి. ఇవి పచ్చడి పెడదామని చెప్పేసి నేను ఒక బస్తా టమోటాలు అయితే తీసుకొచ్చాను. అసలు తిన్నా కూడా చాలా స్వీట్ ఉన్నాయండి టమోటాలు. దీంతో టమోటా రసం కానీ పచ్చడి కానీ పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. నేను పచ్చడి అయితే పెట్టాను కదండి, మొన్న ఒక వీడియోలో చూపించాను, అదైతే అయిపోయిందండి.
ఇన్స్టాంట్ పచ్చడి.
ఈసారి మా అత్తయ్య వేరే పచ్చడి చూపిస్తుందంట, ఎండబెట్టి చేసే పచ్చడి. ఆ పచ్చడి అయితే ట్రై చేస్తాను ఈసారి, అది కూడా కంపల్సరీ వీడియో అయితే పెడతానులేండి. ఆ పచ్చడి చేస్తే కంపల్సరీ అదే వీడియో పెడతాను. సో ఫ్రెండ్స్, ఇది నేను తెచ్చిన ఐటమ్స్ అయితే మా ఊరు నుంచి ఇవే కదా నాన్న ఇంకా తెచ్చింది. రేగుపళ్ళు చూపినానా, ఆడే ఉన్నాయి. ఒక రేణిగాయలు ఇట్లా ఇస్తా, ఆడే
ఏడుంటాయి?
యాడున్నాయి చూడు.
కవర్లో ఉన్నాయి చూడు, ఆడే
ఆ, అది కాదు,
ఇంకొక కవరు మూట మూట కట్టింటా చూడు.
యా యమ్మ రేగు పళ్ళు.
కరెక్ట్.
రేణిగాయలు అండి, రేగిగాయలు నిన్న మా పిన్ని ఏరి మరీ అదే పనికి పంపించింది.
దత్తకేది దత్తత
ఇవి రేగిగాయలు కూడా ఇవి ఆల్రెడీ ఇన్నొట్టుండే, అన్నీ ఆటోలోనే తినేసాము వచ్చేటప్పుడు.
చేతిలో పెట్టుకో.
ఇవి కొన్ని ఉన్నాయి, మా అత్తయ్య చేతిలో పెట్టుకొని చూపి అంటుంది, చూపిస్తాను ఉండండి. ఇవి నాకు చాలా అంటే చాలా ఇష్టం అండి. వాటికి టైం ఉంటే రేగి రేణి బజ్జీ రేణి బజ్జీ నూరుదాం అనుకున్నా, కానీ టైం లేక చూడండి రేగికాయలు అయితే తీసుకొచ్చాను.
కవర్ తీస్తేనే స్మెల్ వస్తుంది.
సో ఫ్రెండ్స్, ఇది నేను ఈసారి మా ఊరు నుంచి నేను తెచ్చుకున్న ఐటమ్స్ అయితే ఇవి.
సంక్రాంతి.
ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. Okay, bye.